సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలో భర్త ఇంటి ముందు భార్య ధర్నా. నారాయణఖేడ్ పట్టణానికి చెందిన రామాచారికి ఊట్పల్లి గ్రామానికి చెందిన తేజస్వితో 5 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. వారికి ఒక కుమారుడు ఉన్నాడు. భార్యాభర్తల మనస్పర్ధల కారణంగా వేర్వేరుగా 3 సంవత్సరాల నుండి ఉండడం జరుగుతుంది. 3 సంవత్సరాల నుండి కూడా ఇంటికి తీసుకువెళ్లడం లేదని, వరకట్నం కోసం తనను ఇబ్బంది పెడుతున్నారని, మానసికంగా హింసిస్తున్నారని, అయినా సరే రాజీ కోసం తను వారి ఇంటి ముందుకు వస్తే ఇంట్లోకి రానివ్వడం లేదని, తను రాగానే ఇంట్లో నుండి తన భర్త తన అత్తగారితో కలిసి ఇంటికి తాళం వేసి తనని బయట కూర్చోబెట్టి వెళ్లిపోయారని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది.
తేజస్వి పెళ్ళై 4 years, 4.5 years అవుతుంది. ఇష్టపడి చేసుకున్నాడు. 1,00,000 రూపాయలు మా దగ్గర డబ్బులు లేవు, మాకు ఎవ్వరు లేరు సార్. అమ్మ వాళ్ళకి ఏం లేదు, నేను ఒక్కదాన్నే, అన్నదమ్ములు ఎవరు లేరు. ఇష్టపడి చేసుకుంటున్నా అని చెప్పి మేము పైసలు కూడా కాలేదు అని అంటే కట్నం వద్దు ఏమొద్దు 1,00,000 రూపాయలు ఇచ్చి చేసుకుంటా అని 1,00,000 ఇచ్చి చేసుకున్నాడు. 1,00,000 ఇచ్చి నుంచి వారం నుంచి మస్తు కొట్లాట, మస్తు హింసించిర్రు. అయినా ఎవరికి చెప్పుకోలే, ఏం చేయలేము. 1,00,000 రూపాయల కోసం లొల్లి లొల్లి పెడుతుంటే కొడుతుంటే మా అత్త మా మామ ఇష్టంకి వచ్చినట్టు హింసించిర్రు. లంచ నీకు 1,00,000 ఇచ్చి చేసుకున్నాం, లేని దాన్ని లేనట్టు పడి ఉండు, మేము ఏమన్నా చేస్తాం, నువ్వు పని మనిషిలాగా ఉండాలంటే అట్లా కూడా ఒప్పుకుంటున్నా, నా తల్లిదండ్రుల దగ్గర ఏం లేదు అనేసి ఈడనే ఉండాలి అనేసి ఇట్లనే బాధ పెడితే మమ్మీ వాళ్ళ ఊర్లో కొద్దిగంత భూమి ఉంది, అది అమ్మి 60,000 అమ్ముకొని వచ్చి 40,000 ఇచ్చేసారు. మా దగ్గర ఇంతకంటే ఎక్కువ లేదు, ఇంక మా పిల్లని కష్టపెట్టొద్దు, మేము రెక్కలు ఉన్నన్ని రోజులు కష్టం చేసి మీకు తేపుతా కొన్ని కొన్ని రాము, నా బిడ్డను బాధ పెట్టొద్దని చెప్పి అయినా రోజు కొట్లాటలు తిట్టుడు, కావాలంటే గల్లీలో వాళ్ళందరూ చూస్తారు. నా పిల్లగాడు 2 months pregnancy ఉన్నప్పుడు కొట్టి ఇష్టంకి వచ్చినట్టు ఇట్లనే అన్ని కొడతారు. మళ్ళీ నేనేం కొట్టలేను, ఆమెనే కొట్టిందని అందరు అవే నమ్ముతారు. వాళ్ళకి చేతనైతలేదు, ముసలోళ్ళలాగా ఉన్నారు అనేసి వాళ్ళనే నమ్మిరు. అన్ని అబద్ధపు సాక్ష్యాలు చెప్పుకుంటా నన్ను ఇప్పటిదాకా చేసింది.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.